హాయ్ అండి, welcome back to our channel yashuhomelyshine. ఈరోజు వీడియోలో స్పెషల్ ఏమిటంటే, మనం స్వీట్ షాప్కి వెళ్ళగానే ఎక్కువగా ఎదురుగా కనిపించేవి బెంగాలీ స్వీట్ రసగుల్లాస్. బయట సాఫ్ట్గా, లోపల జ్యూసీ జ్యూసీగా, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఈ స్వీట్ని చాలా సింపుల్గా స్వీట్ షాప్ స్టైల్లో అదే టేస్ట్ వచ్చేటట్టు ఇంట్లోనే ఏ విధంగా ప్రిపేర్ చేస్తున్నానో ఈ వీడియోలో చూపించబోతున్నాను. అది కూడా అరలీటర్ పాలతో నేను ఏ విధంగా ఈ స్వీట్ని ప్రిపేర్ చేస్తున్నానో చూసేయండి. ఈ రసగుల్లాస్ టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. నోట్లో వేసుకోగానే అమాంతం కరిగిపోతాయి. ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే నచ్చితే లైక్ చేయండి. మరీ లేట్ చేయకుండా ఈ స్వీట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా పొయ్యి మీద అడుగు మందంగా ఉన్న ఒక కడాయిని పెట్టుకోవాలి. నేను ఇక్కడ అర లీటర్ చిక్కటి గేదె పాలను తీసుకున్నాను. పాలు బాగా చిక్కగా ఉంటేనే స్వీట్ బాగా వస్తుంది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని 2 టేబుల్ స్పూన్లు వెనిగర్ యాడ్ చేసుకోవాలి. వెనిగర్ లేనట్లయితే ఒక స్పూన్ నిమ్మరసం వేసుకోవచ్చు. ఇందులోనే కొద్దిగా వాటర్ యాడ్ చేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ పాలను 2-3 పొంగులు వచ్చేంత వరకు బాగా మరిగించుకుందాం. గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం ఏ పాలు తీసుకున్నా పాలు చిక్కగా ఉంటేనే స్వీట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ పాలు బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి ఒక 5 నిమిషాల తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న వెనిగర్ వాటర్ను ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఉంటే పాలు విరిగిపోతాయి. ఓ 10 నిమిషాల పాటు పక్కన పెట్టేస్తే పన్నీరు నీళ్లు సెపరేట్ అయిపోతాయి. కొద్దిగా చల్లారిన తర్వాత ఒక క్లాత్లో వేసి వడగట్టేసుకోవాలి. ఎక్సెస్ వాటర్ ఏమీ లేకుండా బాగా పిండేసేయాలి. పల్చటి క్లాత్ తీసుకుంటే వాటర్ ఈజీగా సెపరేట్ అయిపోతుంది. చూసారు కదా, ఇలా నీళ్ళన్నీ పిండేసి వేరొక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఈ పన్నీర్ బాగా సాఫ్ట్గా అయ్యే వరకు చేత్తో ఇలా ప్రెస్ చేస్తూ బాగా కలుపుకోవాలి. చిన్న చిన్న ఉండలు ఏమీ లేకుండా చాలా స్మూత్గా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. ఈ పౌడర్ అంతా ఇందులో బాగా మిక్స్ అయ్యేటట్టు ప్రెస్ చేస్తూ కలపాలి. ఈ పన్నీర్ ముద్దని ఇలా కలపడం వల్ల రసగుల్లాస్ బాగా పాకం పీల్చుకుని పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకోవాలి. ఈ కార్న్ఫ్లోర్ అంతా పిండిలో బాగా మిక్స్ అయ్యేలా 2-3 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా పిండిని ఈ మాదిరిలో ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. పిండి ఇలా ప్రెస్ చేస్తే సాఫ్ట్గా రావాలి. ఇప్పుడు ఈ పిండిని ఒకే సైజులో చిన్న చిన్న ఉండల్లా సపరేట్ చేసుకోవాలి. పిండి అంతటిని అదే రకంగా సేమ్ సైజు ఉండేటట్టు చిన్న చిన్న ఉండలుగా సపరేట్ చేసేసుకోవాలి.
పిండి ముద్దను తీసుకుని మొదటగా రౌండ్గా బాల్ షేప్లో చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ప్రెస్ చేస్తూ రౌండ్గా చేసుకోవాలి. నేను ఇక్కడ బుల్లెట్ షేప్లో రసగుల్లాలను చేస్తున్నాను. మనకి నచ్చిన షేప్లో ఈ రసగుల్లాలని ప్రిపేర్ చేసుకోవచ్చు. అన్నీ ఈ విధంగా చేసేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు పంచదార పాకం కోసం పొయ్యి మీద గిన్నె పెట్టుకుని 2 కప్పులు పంచదారను వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే పంచదారను తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు నీళ్లు వేసుకోవాలి. మిగిలిన కప్పుతో నీళ్లు తీసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఫైనల్గా ఈ నీళ్లు పాకంలో వేయడానికి అవసరం పడతాయి. ఇలా కలుపుతూ పంచదార పాకాన్ని రెడీ చేసుకుందాం. పంచదార అంతా పూర్తిగా కరిగిపోయి పాకం ఈ విధంగా మరుగుతున్న టైంలో ముందుగా చేసి పెట్టుకున్న రసగుల్లాలను ఒక్కొక్కటిగా ఇలా వేసేసుకోవాలి. మూత సకానికి పెట్టి ఒక 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఓ 10 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న వాటర్ను గరిటెతో ఇందులో కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో వాటర్ యాడ్ చేయడం వల్ల పాకం చిక్కబడకుండా ఉంటుంది. ఇలా 2 నిమిషాల పాటు ఉడికించుకుని మళ్ళీ వాటర్ యాడ్ చేసుకోవాలి. మనం తీసుకున్న 2 కప్పుతో వాటర్ అంతా మధ్య మధ్యలో ఈ విధంగా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసి 10 నిమిషాల పాటు చిన్న మంట మీద ఉడికించుకోవాలి. ఓ 10 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి గంట పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఓ గంట తర్వాత పాకం అంతా బాగా పీల్చుకుని రసగుల్లాలు జ్యూసీ జ్యూసీగా రెడీ అవుతాయి. అంతేనండి, చూసారు కదా, ఈ రసగుల్లాలు అయితే చాలా చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి.
బయట సాఫ్ట్గా లోపల జ్యూసీగా టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయి. చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మీ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఈ రెసిపీ గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. Thank you for watching.